అందరికీ నమస్తే అండి. మా చిన్నప్పుడు వేసవి సెలవులంటే ఎంతో ఎంజాయ్ చేసేవాళ్ళం. స్కూలు ట్యూషను అంటూ అటు ఇటు తిరిగేవాళ్ళం కదా. సెలవులు అనగానే ఎగిరి గంతేసి ఏ అమ్మమ్మ వాళ్ళ ఇంటికో వెళ్ళి పది రోజులు ఉండి వచ్చేవాళ్ళం. చక్కగా కొత్త ఆవకాయ ఇంట్లో పెట్టేవాళ్ళు, తింటూ ఎంతో ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. కొత్త ఆవకాయ ముక్కలు చాలా బాగుంటాయి. పద్దాక ముక్కలు అడిగితే బాగోదు కదా, ఊరుకోరు ఇంట్లో అని చెప్పి ఇంట్లో అమ్మ వాళ్ళు నిద్రపోయినప్పుడు మధ్యాహ్నం ఆ ముక్కలు తీసుకెళ్ళి కడిగేసి తినేవాళ్ళం అనమాట. కానీ దొంగలు దొరికిపోయేవాళ్ళం. ఎలా అంటే బయటకు వెళ్ళి కడిగితే చూస్తారని చెప్పి ఇంట్లో ఏ గిన్నె కింద పెట్టి కడిగితే దాంట్లో వాటర్ ఉండే కదా, అలా తెలిసిపోయేది. అలాగే మామిడి పళ్ళు వచ్చాయి అనమాట. వాటిని కూడా ఎంతో ఎంజాయ్ చేస్తూ తినేవాళ్ళం. వేసవిలో తాటి ముంజలు తింటే ఎంతో బాగుండేవి. వాటి నీళ్లు తాగుతుంటే అమృతంలాగా అనిపించేవన్నమాట. ఈతకాయలు కూడా గడ్డిలో పండబెట్టుకుని తింటే ఎంతో బాగుండేవి. ఇవన్నీ కూడా ఇప్పుడు తలుచుకుంటే ఆ రోజులే వేరనిపిస్తుంది. అంతేకాకుండా సింతమకాయలు అయితే చెట్ల వెంట వెళ్ళి కర్రలతో కోసుకునేవాళ్ళం. మీకు కూడా ఇలాంటి అనుభవాలు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి.